Hello my dear friends, ఈరోజు Jami Subodhలో ఓ దేశభక్తి గీతం ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని, ఆనందాన్ని కలిగించే మేజర్ చంద్రకాంత్లోని పుణ్యభూమి నా దేశం అనే పాటకు మా పాఠశాలలో విద్యార్థులతో పాటు నేను కూడా పెర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. అయితే సహజంగా ఆ పాటకు స్టేజ్ మీద చేయడం ఒక విధంగా సాహసోపేతమైన కార్యక్రమం అని చెప్పొచ్చు. చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. ఎందుకంటే దానికి తగ్గ కాస్ట్యూమ్స్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ చేయించడం కొంచెం కష్టం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఆ కాస్ట్యూమ్స్ని ఏర్పాటు చేసుకోవడం కష్టం. ఉపాధ్యాయులు మేము కూడా వారందరికీ చేయాలనడం కూడా కష్టమే. కాబట్టి ఉన్న దాంట్లోనే మేము అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కసారి ఆ విధంగా విద్యార్థుల్ని పెర్ఫార్మ్ చేయిస్తే ఎలా ఉంటుంది, తద్వారా దేశభక్తిని వారిలో రగిలించే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోని ఇతరులకు పంపించడం వల్ల వాళ్ళు కూడా కొంచెం దీన్ని ఇంకా బాగా చేస్తే బాగుంటుంది కదా, బాగుంది, నేను కూడా ప్రయత్నం చేస్తాను అలా ఆలోచన రగల్చడానికి కూడా ఈ యొక్క పాటను మీకు అందించడం జరిగింది. అయితే రియల్గా ఆ సినిమాలో పాట పెట్టడం, చేయడం, రెస్పాన్స్ అద్భుతంగా విద్యార్థుల నుంచి కానీ ఉపాధ్యాయుల నుంచి కానీ రావడం జరిగింది. ముఖ్యంగా మా ప్రధాన ఉపాధ్యాయుల వారు వేదిక మీద నిలబడి చప్పట్లతో మమ్మల్ని అందరినీ కూడా అభినందించడం, ఉత్సాహపరచడం కూడా జరిగిందనమాట. మరి ఇలా ప్రతి పాఠశాలలో కూడా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ కార్యక్రమాలని మేము కూడా పరిశీలన చేస్తూ ఉంటాం, అనుసరిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ కార్యక్రమాలు కూడా మీరు చూసి ఆ విద్యార్థుల్ని నన్ను అభినందిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పాత్రలో ముఖ్యమైన ఐదు పాత్రలు ఉంటాయండి. ముఖ్యంగా సీనియర్ ఎన్టీఆర్, తర్వాత ఛత్రపతి శివాజీ, కట్టబ్రహ్మణ, అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా నేతా సుభాష్ చంద్రబోస్. ఇందులో కట్టబ్రహ్మణ ఎన్టీఆర్ని ఇద్దరు పిల్లలు పెట్టడంతో వారు డుమ్మా కొట్టారు. నేనే సాహసం చేసి ఆ కాస్ట్యూమ్స్ అవి కూడా ఏదో కావాలని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ ఆ పాటను పూర్తి చేయడం జరిగింది. మా ప్రయత్నాన్ని ఒకసారి చూడండి. అయితే ఆ రియల్ సాంగ్ని కానీ పెడితే యూట్యూబ్ వాళ్ళు దాన్ని కాపీరైట్ చేస్తారు కాబట్టి ఆ పాటను మ్యూట్ చేస్తూ, అదే ఆ యాక్షన్ని, వేదిక మీద జరిగిన యాక్షన్ని మ్యూట్ చే మ్యూట్ చేస్తూ పాట రాకుండా నేనే స్వయంగా పాటను పాడి వినిపించడం జరిగింది. అంటే ఇక్కడ ఆ పాటను పాడడం అంటే సాధారణమైన విషయం కాదు. అది ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి, ఒక ప్రొఫెషనల్ సింగర్స్కి మాత్రమే సాధ్యం. నేను సింగర్ని కాదు కాబట్టి ఆ వాయిస్ని కూడా సరిగా చేయలేను. సింగర్స్తో పాడిద్దామంటే అందుబాటులో లేరు. కానీ ఈ పాటను, ఈ యొక్క యాక్షన్ను మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో దీన్ని మీకు నేనే పాడి ప్రయత్నం చేసి చేయడం జరిగింది. ఒక్కసారి మీరు నా పాటను, నా అభినయాన్ని, విద్యార్థుల యొక్క ఆ అభినయాన్ని కూడా వీక్షిస్తారని, వీక్షించి నచ్చితే లైక్ చేస్తారని, కొత్తగా చూస్తే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి పాటను చూసేద్దామా?
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత గన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదుగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తుల చొరకత్తులు జలిపిస్తే మానవతుల మాంగళ్యం మంట కలిసిపోతుంటే, ఆ క్షుద్ర రాజకీయాలకు రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుట తిలకము దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అడుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అదుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రాసిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరేయ్ తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెల పెల సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమించి ఉరి కొయ్యల ఉగ్గి పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒదిగాడు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదుగదుగో అదుగదుగో ఆకాశం భల్లున తెల్లారి వస్తున్నాడదుగో మన అగ్గి పిడుగు అల్లూరి, మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని తత్వమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరబట్టిన తెల్లదొరగాడెవ్వడు. బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చిరా. బడుగు జీవుల బగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పు నైతే చండ్ర నిప్పుల తాండ్ర గొడ్డ పన్ను గొడుతుంది చూడరా. అన్నా మన్నిందర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాద్ హింద్ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి గన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భరతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చేయాలని హిందూ పౌజు జై హిందని గడిపాడు. గగన శైలకెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలల గన్న స్వరాజ్యం సాధించే సమరములో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది నా దేశం.
చరితార్థుల కన్నది నా భారతదేశం, నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరా.